Okay, నిన్న జరిగిన ఆస్ట్రాలజీ క్లాస్లో స్టూడెంట్స్ కొన్ని డౌట్స్ అడిగారు నన్ను. క్లాస్ అయిపోయిన తర్వాత, సార్ అది చార్ట్ సరిగా కనిపించలేదు అంటే సౌత్ this దీన్ని సౌత్ ఇండియన్ స్టైల్ అంటారు ఈ చార్ట్ని. నార్త్ ఇండియన్ చార్ట్ వేరుగా ఉంటుంది, అది తర్వాత క్లాస్లో డిస్కస్ చేద్దాం. So in the last conducted class students have some asked me some doubts. So the chart was not visible. So this is the fresh chart chart This is the South Indian chart. Okay, so we will discuss North Indian uh, chart. North North Indian chart looks somewhat different. Okay, I will show that. कल का जो ज्योतिष क्लास में बच्चे ने कुछ बाद में कुछ क्वेश्चंस पूछा, सर वो चार्ट आप दिखाए थे वो दिखाई नहीं दे रहा था राशि के बारे में, तो ये अच्छा चार्ट मैंने लेके आया, इसमें आपको राशि का लिखा हुआ मैंने बताया था। ये राशि पहली राशि होता है मेषम, वृषभम, मिथुनम थर्ड राशि, फोर्थ कर्काटकम कर्का, सिंहम फिफ्थ, सिक्स्थ कन्या, तुला एट्थ, नाइन्थ वृश्चिकम, धनु tenth sorry ninth, Makara tenth, eleven కుంభం, మీనం ట్వెల్వ్. సో ఏ ఈ రాశులన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీగా, ఇందులో డౌట్ ఏం లేదు. ఏ రాశి పొజిషన్ ఏంటిది చెప్పాను, రాశి లార్డ్స్ చెప్పాను నేను. ఓకే, అన్నీ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ ఏం అడిగారంటే వాళ్ళు నన్ను, సార్ మీరు క్లాస్ చెప్పేటప్పుడు రాశి చక్రము అంటే thirty each one thirty degrees అంటే త్రీ సిక్స్టీ డిగ్రీ ఇక్కడి నుంచి కలిపితే ఇట్లా నుంచి క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇట్లా మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీ అన్నారు కదా, మొత్తం యూనివర్స్ తీసుకోవాలి అని మీరు చెప్పారు. యూనివర్స్ అంటే బ్రహ్మాండ్, అఖండ్ బ్రహ్మాండ్ के बारे में ఇన్ఫినిట్ యూనివర్స్, యూనివర్స్ ఇన్ఫినిట్ అంటే कभी खत्म नहीं होता यूनिवर्स, उसको लेना है नहीं, पूरा यूनिवर्स को नहीं लेते हैं, కేవల్ మన సోలార్ సిస్టమ్ వరకే, మన సోలార్ సిస్టమ్ని తీసుకోవాలి. మన సోలార్ సిస్టమ్ మన సోలార్ సోలార్ సిస్టంలో మన సన్ చుట్టూ తిరిగే గ్రహాలు, ఎందుకంటే అనంత విశ్వం అంటే ये ब्रह्मांड है, बहुत सारे गैलेक्सीज है, बिलियंस ऑफ गैलेक्सीज, उनसे हमें कोई लेना देना नहीं, हम उसको नहीं लेंगे। हम केवल हमारा solar system we will take, we will consider only our system, solar system, we will not consider that infinite universe. No need to consider the infinite universe, we will consider only our solar system and planets. तो ये क्वेश्चन ऐसा है कि पूरा यूनिवर्स को लेने की, अखंड ब्रह्मांड को लेने की जरूरत नहीं है। केवल हमारी सन और प्लैनेट्स, ग्रह के बारे में, उतना सोलर सिस्टम के बारे में ये तीन सौ साठ डिग्री है, उन्हीं को बांटा गया, वो तीन सौ साठ डिग्री उसको बांटा गया। मैं आपको दिखाता हूं एक पिक्चर। इसके अंदर ये है, इसके अंदर आप देखिए कि చూడండి, ఇది మన సోలార్ సిస్టమ్ సన్, సన్ చుట్టూ మన ఎర్త్ తిరుగుతుంది, అలాగే ఆర్బిట్లో ప్లానెట్స్ కూడా తిరుగుతూ ఉంటాయి, నేను చూపిస్తాను. ఓకే, సన్ సన్ చుట్టూ మన ఆర్బిట్లో ఎర్త్ తిరుగుతూ ఉంది. ఇవి రాసులు. ఓకే, ఈ రాసులు అనేవి కొంతమంది క్వశ్చన్స్ అడిగారంటే నన్ను, రాశి అంటే అది ఫిజికల్గా భౌతికంగా ఉందా, రాశి అన్నవి ఉన్నాయా క్వశ్చన్స్ అడిగారు. సార్ గ్రహాలు ఉన్నాయి మనం చదివేము, పోతే నక్షత్రాలు ఉన్నాయి చదివేము, రాసులు ఉన్నాయా? నో, రాశీస్ they are they are not physically exist. రాసులు అనేవి భౌతిక భౌతికంగా పైన ఆకాశంలో రాసులు అనేవి లేవు. అవి మన మనిషి సృష్టించిన సింబల్స్, గుర్తులు అనమాట. ఎందుకంటే నేను చెప్పింది ఏంది, ప్రతి థర్టీ డిగ్రీకి ప్రతి థర్టీ డిగ్రీకి ఒక రాశి సింబల్ ఉండాలి. ఓకే, ఒక రాశి సింబల్ ఉండాలి, అవి సింబల్స్ అన్నమాట. ఇవి ఇవి సింబల్స్. ఓకే, చూడండి, జెమిని అంటే ఏంటి? జెమిని అంటే ఒక మిథునం అంటారు. మిథునం అంటే ఇద్దరు కపుల్స్ అన్నమాట, ఇద్దరు ఉన్నట్టు ఇది అట్లా కనిపిస్తుంది అనమాట. సింహం అంటే చూడండి, సింహం సింహం అంటే ఇది సింహం లాగా ఉంటుంది అనమాట. ఓకే, సో ఇవి రాసులు అనేవి ఫిజికల్గా భౌతికంగా ఆకాశంలో మన సోలార్ సిస్టంలో లేవు. సూర్యుడు తిరిగే తన గ్రహం, సూర్యుడు అనే సూర్యుడు తన ఆ పాత్ ఉంటుంది చూసారా, సూర్యుడు తన చుట్టూ తాను తిరిగే ఆ పాత్ అంటే ఆ ఆర్బిట్ ఆర్బిట్ పాత్ ఉంటుందా, ఆ పాత్ని ఎక్లిప్టిక్ పాత్ అంటారు. అది కొంచెం మీకు అనవసరం, ఎక్లిప్టిక్ పాత్ అంటారు. ఆ పాత్ చుట్టూ ఉండే ఏరియాని జోడియాక్ బెల్ట్ అంటారు. Okay, zodiac belt. ఆ జోడియా అంటే జోడియాక్ అనేది ఒక పదము, వీళ్ళు పాశ్చాత్య వాడే జోడియాక్ సైన్స్. అందుకని కొంతమంది నన్ను క్వశ్చన్ అడిగారు, సార్ జోడియాక్ సైన్స్ అంటే రాశులు అంటే సేమ్ అంటే సేమ్. జోడియాక్ సైన్స్ అనేది వెస్ట్రన్ వాళ్ళు వాడారు. Zodiac signs, that word used by west western astrologers. Okay, Indian ఆస్ట్రాలజీలో మనము రాశి రాశి అంటాం. జోడియాక్ సైన్, రాశి బోత్ are same. Okay, సో మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారం total universe, we will not consider total universe, we will consider we will हम हमारी सन का इर्द गिर्द का एरिया सोलर सिस्टम, उसके अंदर जो प्लैनेट्स हैं उन्हीं को बार उन्हीं को लेते हैं। इतना ही हमारा ज्योतिष का हिस्सा है, अखंड ब्रह्मांड के बारे में नहीं है। ठीक है, हम उतना అఖండ్ బ్రహ్మాండం గురించి మనం జ్యోతిష్ శాస్త్రంలో తీసుకోము. మనం తీసుకునేది ఏంటంటే మన సోలార్ మన మన సన్, ఆ సన్ చుట్టూ ఉండే గ్రహాలు ఆ వాటినే తీసుకుంటాం. రాసులు అనేవి భౌతికంగా మన మన సూర్యుడి చుట్టూ రాసులు అనేవి లేవు, గ్రహాలు అనేవి ఉన్నాయి. గ్రహాలు భౌతికంగా చుట్టూ తిరుగు సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. రాసులు ఒక్కొక్క ఆ ఒక ఏరియాకి ముప్పై డిగ్రీలు నేను చెప్పాను మీకు, ముప్పై డిగ్రీలు అని చెప్పాను. ఆ ముప్పై డిగ్రీలకి ఒక పేరు పెట్టారు. ఆ ముప్పై డిగ్రీలు ఒక రాశికి ఒక పేరు పెట్టారు అనమాట. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క థర్టీ డిగ్రీల ఏరియాకి ఈ థర్టీ డిగ్రీల ఏరియాకి ఒక పేరు పెట్టారు. మే మేషం అని ముప్పై డిగ్రీలు, ఇక్కడి నుంచి ముప్పై డిగ్రీలు వృషభం అని. సూర్యుడు ఒక్కొక్క రాశిలో ముప్పై రోజులు ఉంటాడు. అంటే ముప్పై డిగ్రీలు అంటే సూర్యుడికి ఈ రాశిలో ఉండటానికి ముప్పై రోజులు ఉంటాడు మేషరాశిలో. ఆ తర్వాత మళ్ళీ వృషభంకి వస్తాడు, ఆ తర్వాత మిథునం, మకరంకి వచ్చినప్పుడు మకర సంక్రాంతి అవుద్ది. ఓకే, ముప్పై రోజులు ఉంటాడు ఒక చంద్రుడు. అందుకే వీటిని చంద్ర సూర్య రాశులు అంటారు, సూర్య సైన్స్. చంద్రుడు ఒక్కొక్క రాశిలో రెండు పాతిక రోజులు ఉంటాడు. రెండు పాతిక రోజులు అంటే రెండు రోజులు అంటే నలభై ఎనిమిది గంటలు ప్లస్ పాతిక రోజు అంటే ఆరు గంటలు, fifty four fifty four hours ఉంటాడు ఒక రాశిలో చంద్ర. Chandra will stay in one rashi fifty four hours. Okay, Chandra will stay in one rashi fifty four hours, but the sun will stay in one rashi thirty days. Thirty degree means thirty days. Okay, so <clears throat> next question उन लोग मुझे ये पूछा है कि नेक्स्ट क्वेश्चन पूछा है, जोडियाक साइंस एंड राशि सेम है या दोनों सेम है, बट जोडियाक साइंस को वेस्टर्न्स इस्तेमाल किया है। जोडियाक साइंस मीन्स वेस्टर्न लोग इस्तेमाल किया है इसको। हम लोग राशि राशि राసులు बोलते हैं, राशि। ఓకే, రాశి కుండలి, కుండలి మీన్స్ రాశి, రాసులతో ఎంత రాసులను చూపిస్తుంది రాశి. ఒక్కొక్క రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి అనేది నేను నిన్న మీకు చెప్పాను, ఇంకొంచెం మీకు క్లియర్ చేసేస్తాను. పోతే నెక్స్ట్ వచ్చేసి సూర్యుడి చుట్టూ గ్రహాలు ఎలిప్టిక్ పాత్, ఎలిప్టిక్ అంటే అండాకారం అనుకోవాలి, అండాకారం. ఓకే, ప్లానెట్స్ ग्रह सूरज के इर्द गिर्द में अंडाकार में घूमते हैं, अंडाकार कक्षा में कक्षा में घूमते हैं। ఓకే, నెక్స్ట్ వచ్చేసి చెప్పాను రాసులు, రాశి they are not physically exist. राशि कोई ऊपर हमारा सोलर सिस्टम, हमारा सन के इर्द गिर्द में कोई राशि बोल के कोई है ही नहीं, बट उस एरिया को उतना थर्टी डिग्री को हमारे एस्ट्रोलॉजर्स ने नाम देके उस एरिया को एक नाम दिया है। ठीक है, हमारा ज्योतिष लोग ने, మన జ్యోతిష్ శాస్త్ర పండితులు ఈ ముప్పై డిగ్రీలకు ఒక్కొక్క పేరు పెట్టారు.